Hi friends, welcome to Bombay Saree House. Bombay Saree హౌస్లో మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసి ఆఫర్లో ఉన్న వర్క్ శారీస్. ఆఫర్లో వస్తున్న వర్క్ శారీస్లో మనకి ఫస్ట్ కలర్ వచ్చేసి వైలెట్ కలర్లో వస్తుంది. సింగిల్ సింగిల్ పీసెస్ కావడం వలన మనకి అన్ని ఆఫర్లు మనకి ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి మ్యాక్సిమం మనకి టూ ఫైవ్ టూ లోపల వస్తున్న శారీస్ అండి. జస్ట్ మనకి ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే. ఫైవ్ ఫిఫ్టీలోనే మంచి జార్జెట్లో వస్తున్న శారీస్ ఇవన్నీ. సింగిల్ సింగిల్ పీసెస్లో మనకి మంచి మంచి వర్క్స్లో అనేది శారీస్ అనేది వస్తాయి అన్నమాట. సింగిల్ సింగిల్ పీసెస్లో సింగిల్ సింగిల్ వర్క్లో ఇది వచ్చేసి మనకి స్టోన్ వర్క్ వస్తుంది, విత్ మనకి థ్రెడ్ వర్క్ అనేది కూడా వస్తుంది. ఇది వచ్చేసి ఇంకొక కలెక్షన్. సింగిల్ సింగిల్ కలెక్షన్స్ తోటి బ్యూటిఫుల్ కలెక్షన్ తోటి మనకి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే. మీరు చూసిన ఏ వర్క్ శారీ అయినా కానీ ఫైవ్ ఫిఫ్టీ. ఇదెంత ఇదెంత అని మనకు క్వశ్చన్ లేకుండా ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీలోనే మీకు చాలా కలెక్షన్, చాలా అంటే చాలా కలెక్షన్ నేను మీకు చూపించబోతున్నాను ఇవాళ. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్, బ్లాక్కి రెడ్ బార్డర్లో. ఇది వచ్చేసి బ్లూ ఫ్లవర్ బార్డర్లో. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ ఆరెంజ్. చూస్తున్నాం కదా మన బ్యూటిఫుల్ కలెక్షన్ మనకి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీలోనే మనకి ఎంతో మంచి కలెక్షన్ అండి. మనకి జస్ట్ మనకి ఫైవ్ ఫిఫ్టీలో మనకి ఓన్లీ ఒక బ్లౌజ్ కుట్టించుకుంటేనే ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది. మనకి సింపుల్గా మనకి శారీ కూడా వచ్చేస్తుంది, విత్ వర్క్ శారీ వస్తుంది. ఇంకా చాలా కలెక్షన్ మీకు ఇంకా త్రీ ఫిఫ్టీలో కూడా ఉన్నాయండి చూపిన. ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేసి మనకి కలెక్షన్ అంతా చాలా ఉంది, చాలా మనకి చాలా కలెక్షన్ మన దగ్గర ఉంది. త్రీ ఫిఫ్టీలో కలెక్షన్ కావాలంటే నెక్స్ట్ వీడియోలో మీరు చూసేసేయండి. త్రీ ఫిఫ్టీలో మీకు నెక్స్ట్ కలెక్షన్లో మీకు త్రీ ఫిఫ్టీ శారీస్ చూపించేస్తాను. బాంబే సారీ హౌస్ విజిట్ చేస్తే మనం చాలా కలెక్షన్ చూడొచ్చు. బాంబే సారీ హౌస్ వచ్చి కూడా సిగ్నల్ ఆపోజిట్లో ఉంటుంది. విజిట్ చేయడం మర్చిపోకండి. Thank you all.